Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని నూట నలభైవ భాగం.
రితికని వదలగానే మైథిలి కంగారుగా టేబుల్ మీద ఉన్న వాటర్ గ్లాస్ పట్టించి వెన్ను నిమురుతూ ఉంటుంది. రితిక కొంచెం సర్దుకున్నాక are you okay madam అని అడుగుతుంది. రితిక కోపంగా మైథిలిని వెనక్కి తోసి, నీ వల్లే ఇదంతా, నీ వల్లే నా బావ నాకు దక్కకుండా పోతాడనే భయంతో నీకు యాక్సిడెంట్ చేసి చంపాలి అనుకున్నాను. నా బావ నాకు మాత్రమే సొంతం. అటువంటిది నా బావ ఎప్పుడు ఏ అమ్మాయితో మాట్లాడని వాడు నీతో మాత్రం క్లోజ్గా మాట్లాడుతూ క్యాబిన్లోనే కూర్చోబెట్టుకొని ఉన్నాడు. పైగా ఎప్పుడూ క్యాబిన్ డోర్ క్లోజ్ చేసే ఉంటుంది మీరిద్దరూ లోపల ఉన్నప్పుడు. అందుకే నాకు అనుమానం వచ్చి ఇక్కడ ముందే స్పై కెమెరా పెట్టాను. అప్పుడే అర్థమైంది బావ నిన్ను ప్రేమిస్తున్నాడు అని. బావ వర్క్ కూడా పట్టించుకోకుండా రోజు మొత్తం నిన్ను చూస్తూనే ఉన్నాడు. అది చూసిన దగ్గర నుంచి నీకు వార్నింగ్ ఇచ్చి నువ్వు తప్పుకున్నా బావ నిన్ను వదలడు అని అర్థమైంది. అందుకే అసలు నిన్ను ఈ భూమి మీదే లేకుండా చేయటానికి ఈ పని చేశాను. ఇప్పుడు నా బావ నాకు మాత్రమే సొంతమవుతాడు. ఎవరైనా సరే మా మధ్యలోకి రావాలని చూస్తే వాళ్ళు యమలోకం వెళ్ళటానికి టికెట్ తీసుకున్నట్టే అని రాక్షసంగా నవ్వుతూ అంటుంది. ఆ మాట వినటమే హర్షిత్ కోపం పెరిగిపోయి ఫోర్స్గా రితికని గట్టిగా కొట్టి, how did you do this Ritika? నా మైథిలిని చంపాలనుకున్నావా? నువ్వు చేసిన పనికి ఈ క్షణం నిన్ను చంపేయాలని ఉంది. కానీ ఆర్యన్ మావయ్య కోసం వదిలేస్తున్నాను. ఇంకొకసారి మైథిలి వైపు చూసావంటే మావయ్యని కూడా పట్టించుకోను, ఖచ్చితంగా చంపేసే తీరుతాను అని కోపంగా చెప్పి, నువ్వన్నది నిజమే, నేను మైథిలిని ప్రేమిస్తున్నాను, అది కూడా నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. మా మధ్యలోకి నువ్వు రావాలని ట్రై చేశావంటే నువ్వు మమ్మల్ని చంపటం కాదు, నేనే నిన్ను ఇటు చావటానికి అటు బ్రతకటానికి భయపడేలా చేస్తాను, మైండ్ it అంటూ కోపంగా మైథిలి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని మరో చేతితో స్కార్ఫ్ లాగి పక్కన పడేసి తన పెదవులు అందుకొని రెండు నిమిషాలు గాఢంగా ముద్దు పెట్టి మైథిలి నడుం మీద చేతులు తీయకుండా రితిక వైపు కోపంగా చూస్తూ, అర్థమైంది కదా ఇది నాకు ఎంత ముఖ్యమో, ఇది లేకుండా నేను లేను అని సీరియస్గా అంటాడు. హర్షిత్ ముద్దు పెట్టగానే మైథిలి షాక్ షాక్ అయ్యి బిగుసుకుపోయి ఉంటే రితిక కూడా షాక్ నుంచి తేరుకొని, చూస్తాను నేను కూడా నువ్వు నాకు కాకుండా వేరే ఎవరికీ దక్కనివ్వను. అలా కాని పక్షంలో నేను చావటమో నిన్ను చంపడమో లేకపోతే నువ్వు ప్రేమించిన దీన్ని చంపడమో చేస్తాను అని సీరియస్గా చెప్పి బయటికి వెళ్ళిపోతుంది.
ఈ హడావిడిలో మైథిలి మొహం హర్షిత్ వైపే ఉండేసరికి రితిక కోపంలో మైథిలి మొహం సరిగా గమనించదు. షాక్ నుంచి తేరుకున్న మైథిలి కోపంగా హర్షిత్ నుంచి దూరం జరిగి తన చెంప మీద కొట్టి, how dare you, నన్ను ముద్దు పెట్టుకోవటానికి నువ్వెవడ్రా? నన్ను ప్రేమిస్తున్నానని నా మీద హక్కు చూపిస్తున్నావా? నేను చెప్పానా నేను నిన్ను ప్రేమిస్తున్నానని? అసలు ఇదంతా నీ వల్ల కాదా? నువ్వు నన్ను ప్రేమించాల్సిన అవసరం ఏంటి? I hate you, నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఇప్పుడే నే నేను ఈ కంపెనీ వదిలేసిపోతాను అని అరుస్తుంది. హర్షిత్ కోపంగా మైథిలి రెండు బుగ్గలు ఒత్తి పట్టుకొని తన మొహం దగ్గరికి తెచ్చుకొని, నన్ను రిజెక్ట్ చేయటానికి నీకు ఏమాత్రం రైట్ లేదు, గుర్తుంచుకో, నీ మొగుణ్ణి నేనే, నేను మాత్రమే, ఇంకొకరిని నీ ఊహల్లో కూడా రానివ్వకు. ఒకవేళ మీ నాన్న మీ నాన్న వేరే వాడిని చూసి అది పెళ్లి పీటల వరకు వచ్చినా సరే వాడిని తప్పించైనా నేను నిన్ నేనే నిన్ను పెళ్లి చేసుకుంటాను. కాబట్టి నోరు మూసుకొని నేను చెప్పింది అర్థం చేసుకోవటానికి ట్రై చేయి అని అంటాడు. మైథిలి కోపంగా హర్షిత్ చేతుల్లో నుంచి తన బుగ్గలు విడిపించుకొని హర్షిత్కి వేలు చూపిస్తూ, యూ ఇంకొకసారి నన్ను ముట్టుకోవాలని ట్రై చేశావంటే చస్తావు, దూరంగా ఉండి మాట్లాడు, ఏదైనా సరే నేను నిన్ను పెళ్లి చేసుకోను, అది ఎలాగైనా సరే. ఇక కంపెనీలో అంటే తప్పక ఉండాల్సి వస్తుంది, కనీసం నన్ను టీ నీ టీం నుంచి అయినా పంపించే, నాకు నీ దగ్గర వర్క్ చేయాలని లేదు, బయటికి వెళ్ళిపోతాను అని లైట్గా ఏడుస్తూ అడుగుతుంది. హర్షిత్ కంగారుగా, మైథిలి ఏడవద్దు, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను, నువ్వు నా ప్రాణం మైథిలి, నువ్వు నాకు దూరంగా ఉంటానంటే నేను ఎలా బ్రతకాలి చెప్పు, నువ్వు నాకు కావాలరా, ఇది ఇప్పుడు ఉన్న ఫీలింగ్ కాదు, నిన్ను చూసిన వెంటనే ప్రేమించాను, అర్థం చేసుకో అని ఎమోషనల్గా అంటాడు. కానీ నాకు మీరంటే ఇష్టం లేదు సార్ అని తలదించుకొని అంటుంది. హర్షిత్ మైథిలి తలపైకెత్తి, ఇష్టం లేకుండానే నేను ముద్దు పెడితే సైలెంట్గా ఉన్నావా? నాకు తెలుసు నీకు కూడా నేను ఇష్టమని, కానీ మధ్యలో ఈ స్టేటస్ తొక్క, ఇదిగో ఈ ఆ రితిక అంటూ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోవద్దు, నువ్వు నాకు మాత్రమే సొంతం, నేను నీకు మాత్రమే సొంతం, కాబట్టి ఎక్కువ ఆలోచించకుండా ప్రశాంతంగా వర్క్ చేసుకో, వీలైనంత త్వరగా నేను ఇద్దరి పేరెంట్స్తో మాట్లాడి పెళ్లి ఏర్పాట్లు చేస్తాను అని మైథిలిని హత్తుకుంటూ అంటాడు. మైథిలికి హర్షిత్ కౌగిల్లో కావలసినంత స్వాంతన దొరుకుతుంది. దొరుకుతూ ఉంటే మౌనంగా ఇప్పటి వరకు పడిన మనసు సంఘర్షణని తగ్గించుకుంటూ సైలెంట్గా రెండు నిమిషాలు ఉండి వెంటనే అతన్ని వెనక్కి తోసి, మీరు ఎన్ని చెప్పినా సరే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను అని సీరియస్గా అంటుంది. ఏమరపాటుగా ఉన్న హర్షిత్ మైథిలి నెట్టగానే కింద పడిపోయేవాడే టేబుల్ పట్టుకొని నిలద నిలదొక్కుకొని, నీతో నా రాబోయే జీవితం ఎలా ఉండాలో ఏంటో నిమిషానికో షేడ్ చూపిస్తుంది, కానీ నచ్చింది అని నవ్వుకుంటూ తన సీట్లో కూర్చుని మైథిలి వైపే చూస్తూ ఉంటాడు. మైథిలి హర్షిత్ చూపులు పట్టించుకోకుండా కష్టంగా వర్క్ చేసుకుంటూ ఉంటే ఎంతకాలం డిస్టర్బ్ కాకుండా ఉంటావో నేను చూస్తాను అని తేలికపడిన మనసుతో నవ్వుకుంటూ అప్పుడప్పుడు మైథిలిని చూస్తూ తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ధరణి తర్వాత రోజు ఉసూరుమంటూ తన లైసెన్స్, ఆర్సీ బుక్, బండికి సంబంధించిన పేపర్స్ అన్నీ తీసుకొని అర్జున్ దగ్గరికి వెళ్తుంది. స్టేషన్లో అప్పటికే చాలామంది స్టూడెంట్స్ని కౌన్సిలింగ్కి పిలవటం వలన స్టేషన్ బయట నిలబడి అందరూ అర్జున్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. కొంత సమయానికి ఒక కానిస్టేబుల్ వచ్చి స్టూడెంట్స్ అందరినీ తీసుకొని ఒక రూమ్కి వెళ్ళాక అక్కడే ఉన్న చైర్లో కూర్చొని కొంచెం సేపు వెయిట్ చేయమని చెప్పి వెళ్ళిపోతాడు. పది నిమిషాల తర్వాత అర్జున్ యూనిఫామ్లో అందానికి అసూయ పుట్టేలా ఉంటూ ఠీవీగా నడుచుకుంటూ వాళ్ళ ఎదురుగా నిలబడి స్టూడెంట్స్తో, మీరందరూ కూడా లైసెన్స్ లేకపోతేనో లేక కావాలని అప్లై చేయకుండా సరదాగా డ్రైవ్ చేస్తున్నారో తెలియదు, కానీ ఇక్కడ ఉన్న అందరూ పర్మిషన్ లేకుండా బైక్స్, స్కూటీస్, కార్లు డ్రైవ్ చేసిన వాళ్ళే ఉన్నారు. మీరు యంగేజ్లో ఉన్నారు కాబట్టి ఆ ఎంజాయ్మెంట్ కామన్, కానీ అది లిమిట్స్ దాటి మితి మీరితే ప్రాణాల మీదకు వస్తుంది, మర్చిపోవద్దు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ హై స్పీడ్తో వెళ్ళిన వాళ్ళు, లైసెన్స్ లేని వాళ్ళు, లేకపోతే హెల్మెట్ లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు అని స్పీ సీరియస్గా స్పీచ్ ఇస్తూ చివరిలో ఒక్క నిమిషం ఉన్న ధరణి వైపు చూసి, మాకు దొరికితే మాత్రం కావలసిన వాళ్ళు, లేకపోతే చుట్టాలు, బంధువులు, అది కూడా కాకపోతే మాలాంటి హ్యాండ్సమ్ అబ్బాయిని తమ బావలు ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోబోతున్నామంటూ అబద్ధాలు చెప్పి తప్పించుకోవాలని ట్రై చేస్తున్నారు అని కళ్ళతో కొంటెదనం, మొహంలో సీరియస్నెస్తో ధరణి వైపు చూసి చెప్పి మిగిలిన స్పీచ్ చెప్తూ ఉంటాడు. ధరణి మనసులో, సచ్చినోడు, అందరి ముందు నేను చెప్పిన అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి? కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, యూనిఫామ్లో అర్జున్ కిరాక్కున్నాడు అని అర్జున్ వైపు తదేకంగా చూస్తూ ఉంటుంది. ధరణి చూపులు అర్జున్కి గుచ్చుకుంటూ డిస్టర్బ్గా అనిపిస్తూ ఉంటే ధరణి వైపు చూసి ఎవరికి కనిపించకుండా కనీ కనిపించినట్టు కన్ను కొడతాడు. ధరణి దెబ్బకు ఉలిక్కిపడి, ఇదేంది, నేను చూసింది నిజమేనా లేకపోతే కలగన్నానా అనుకుంటూ మళ్ళీ అర్జున్ వైపు చూసేసరికి సీరియస్గా స్పీచ్ ఇస్తూ ఉంటాడు. అంతా అయిపోయాక నిన్న తనతో పాటు వచ్చిన కానిస్టేబుల్తో అందరినీ పంపించండి అంటూ అతని దగ్గరికి వెళ్ళి, నా మరదలు కాని మరదల్ని మాత్రం నా క్యాబిన్కి పంపించండి స్కూటీ కీస్ కోసం అని కానిస్టేబుల్కి చెప్పి క్యాబిన్కి వెళ్ళిపోతాడు. అర్జున్ వెళ్ళిపోయాడని సంబరంగా ధరణి నిన్నటి కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి హీస్ అంటూ పళ్ళన్నీ బయటపెట్టి చేయి చాచి అడుగుతుంది. కానిస్టేబుల్ వెటకారంగా నవ్వుతూ, ఓ అర్జున్ మదల మరదలు గారు మీరా?
మిమ్మల్ని చూడలేదు కానీ మిమ్మల్ని సార్ ఆయన క్యాబిన్కి రమ్మన్నారు. ఆయనే మీ స్కూటీ కీస్ ఇస్తారంట. లేకపోతే మీకు సార్ ఇచ్చేవి ఇంకా ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి, వెళ్ళు వెళ్ళు సార్ నీ కోసం వెయిట్ చేస్తున్నారు అని అర్జున్ క్యాబిన్కి క్యాబిన్ చెప్పి పంపిస్తాడు. కానిస్టేబుల్ వెటకారానికి ధరణికి మండిన అది సరైన టైం సరైన ప్లేస్ కాదని సైలెంట్గా అర్జున్ క్యాబిన్కి వెళ్తుంది. ధరణి మొహం మార్చుకుని, సార్ నాకు కీస్ ఇస్తే నేను వెళ్ళిపోతాను అని అంటుంది. అదేంటి మరదలి పిల్ల, నువ్వు కిస్ అడిగితే ఇవ్వనా చెప్పు? అయినా నీ ముద్దుల బావతో కొంచెం సరసాలాడితే తప్పులేదులే. అసలే ఒంటి మీదకి యవ్వనం వచ్చి చాలా ఏళ్ళయింది, ఇంతవరకు పట్టించుకోలేదు. కానీ సరైన పిల్ల దొరికేసరికి రా రమ్మని పాటేసుకుంటూ మరీ రొమాన్స్ చేయమంటుంది అని అంటూ ఒళ్ళు విరుస్తూ ధరణి దగ్గరికి వస్తాడు. ధరణి కంగారుగా తడబడుతూ వెనక్కి జరుగుతూ, సార్ ఏం మీరు ఏం మాట్లాడుతున్నారు? నేను నేను మీ మరదల్ని కాను అని తప్పించుకోవటానికి అబద్ధం చెప్పాను అని నిన్నే చెప్పాను కదా, సారీ కూడా చెప్పాను, ఇంకా ఏడిపించాలని చూడకండి అని ఏడుపు మొహం పెట్టుకొని అంటుంది. అయ్యో అదేంటి మరదలి పిల్ల, నిన్నంత ధైర్యంగా కానిస్టేబుల్ దగ్గర నీ బావని ప్రేమిస్తున్నాను ప్రాణం అంటూ మాట్లాడావు, మరి నీ బావ దగ్గర మాత్రం ఏమైంది ఆ ధైర్యం మొత్తం అంటూ కొంటెగా చూస్తూ ధరణిని గోడకి లాక్ చేసి అటు ఇటు చేతులు పెట్టి అడుగుతాడు. ధరణి బిక్కు బిక్కుమంటూ అర్జున్ వైపు చూస్తూ, సారీ సార్, కావాలని చేయలేదు, వదిలేయండి వదిలేయండి సార్, ఇంకెప్పుడు మీ దగ్గరికి రాను అని చెప్తూ ఉంటే అర్జున్ మాట్లాడే ధరణి పెదవుల మీద చిన్న పెక్కిచ్చి I love you పొట్టి అని ఇంటెన్స్గా ధరణి కళ్ళల్లోకి చూస్తూ అంటాడు. ధరణి దెబ్బకి షాక్ అయ్యి నోరు తెరిచి అర్జున్ వైపు చూస్తూ ఉంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.